Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన పరిశుద్ధమైన నామంలో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, గొప్ప రక్షణను గురించి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ. ఈ రక్షణ ద్వారా మనము పొందుకునే వివిధ రకాలైన ఆశీర్వాదాలలో పొందుకున్న వాటిని గురించి గత వీడియోలో అమూల్యమైన వాటిని చూస్తూ వచ్చాం. యేసు క్రీస్తు ప్రభువే మనకు అమూల్యమైన వాడు ఒకటి. ఆయన చిందించిన రక్తము, మనకు అందుబాటులో ఉంచిన రక్తము అమూల్యమైనది. ఆయన ఇచ్చిన వాక్యము, వాగ్దానాలు అమూల్యమైనవి. ఆయన యొక్క కృప అమూల్యమైనది. ఇంతటి అమూల్యమైన వరాలను, ఆశీర్వాదాలను మనము రక్షణ ద్వారా పొందుకుంటూ ఉన్నాము అంటే రక్షణ యొక్క ఔన్నత్యము మానవ గ్రాహ్యం కాదు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఆ రక్షణ చాలా పరిమితంగా చూస్తూ ఉన్నాం. క్రైస్తవులం చాలా పరిమితమైన గిరిగీసుకుంటున్నాం. రక్షణ పరిమితమైన గిరి తీసుకునేది కాదు, భౌతిక సంబంధమైన వాటికి సంబంధించింది అంతకన్నా కాదు. అంతా కూడా ఆత్మ సంబంధమైన విషయాలకు సంబంధించింది. ఆత్మ సంబంధమైన ఎదుగుదలలోకి వెళితే భౌతిక సంబంధమైనవన్నీ కూడా వాటికి అవే వస్తాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, మీరు ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ అనుగ్రహించబడును. కాబట్టి మనకు ఆయన రాజ్యము, రాజ్యానికి సంబంధించిన ఆ రక్షణ అనుభవంలో మనం ఉండటం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ సమయంలో మరొక అమూల్యమైన దాన్ని జ్ఞాపకం చేసుకుపోతాం. చూడండి, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. చూడండి, అమూల్యమైన విశ్వాసము. ఈ విశ్వాసాన్ని దేవుడు పరీక్షించుట ద్వారా రాకడలో మధ్య ఆకాశంలో ఈ పరీక్షకు మనము నిలబడినట్లయితే మనకు ఘనత, మెప్పు, మహిమ ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అమూల్యమైన రక్షణ, ఆ అమూల్యమైన రక్షణకు అవసరమైన అమూల్యమైన విశ్వాసం, అది కూడా దేవుడిచ్చిందే. చూడండి, ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. కాబట్టి విశ్వాసము కూడా గిఫ్ట్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క వరమే. అందుకోసమే అది అమూల్యమైనది. కాబట్టి ఈ అమూల్యమైన విశ్వాసము ద్వారా మనము అమూల్యమైన అద్భుతమైన రక్షణలోనికి వచ్చాము. అంతేకాదు, రక్షణలోనికి రావటం కాదు, అక్కడ నుండి కొనసాగడానికి కూడా ఆ విశ్వాసమే మూలము. కాబట్టి నీతిమంతుడు విశ్వాసము ద్వారా జీవించును. కాబట్టి ఆ తర్వాత కొనసాగడానికి కూడా ఆ అమూల్యమైన విశ్వాసమే. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయం ఏంటంటే, చూడండి, ఏమిటి విశ్వాసం అంటే? చాలాసార్లు విశ్వాసానికి చాలా పరిమితమైన అర్థాలు చూస్తూ ఉంటాం. కానీ విశ్వాసం అంటే మనం గమనించవలసింది చూడండి, విశ్వాసానికి ఒక చాప్టర్ ఉంది. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతూ ఉన్నాను. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. కాబట్టి ఈ విశ్వాసము ద్వారానే మనము అదృశ్యమైన వాటిని, అదృశ్యము అంటే మన కళ్ళకు, భౌతికమైన కళ్ళకు కనిపించని వాటిని ఆత్మీయ నేత్రాలతో చూచే అనుభవంలోనికి వెళ్తా ఉన్నాం. దేవుణ్ణి మనం ప్రత్యక్షంగా మన దగ్గరే చూస్తాం, మనతోనే చూస్తాం, మనలోనే చూస్తాం, పరలోకాన్ని చూస్తాం, నరకాన్ని చూస్తాం. ఇట్లా అదృశ్యమైనవి మనము చూడటానికి ఈ విశ్వాసమే మూలము. ఉన్నవనటానికి రుజువు కూడా ఆ విశ్వాసమే. అట్లాగే చూడండి, ఈ విశ్వాసం ద్వారా మరొక అద్భుతమైన ఆశీర్వాదాన్ని గమనించినట్లయితే హెబ్రీ 11:6, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని <coughs> ఇదొకటి చాలు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దీన్ని ఇంకొక రకంగా చెప్పాలి అన్నట్లయితే, విశ్వాసము కలిగి ఉంటే దేవునికి ఇష్టులముగా ఉంటాం. కాబట్టి దేవునికి ఇష్టులముగా ఉన్నట్లయితే దేవుని ఆశీర్వాదాలన్నీ కూడా ఆయన మనకు ఇచ్చేవాడుగా ఉండటం జరుగుతుంది. కాబట్టి దేవునికి ఇష్టమైన వాళ్ళముగా ఉండటానికి ఈ విశ్వాసమే ఆధారము. అంతేకాదు చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. అదేమిటంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనం, 14:12. విశ్వాసం ద్వారా మనకున్న శక్తి చూయిస్తూ ఉన్నాడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు. 12వ వచనం, 14:12, యోహాను 14:12. నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీకుతో నిశ్చయముగా చెప్తున్నాను. ఈ విశ్వాసము ద్వారా మనము ఈ లోకములో రక్షింపబడిన మనము యేసుక్రీస్తు ప్రభువు చేసిన ఆ గొప్ప కార్యాలను, అంతకు మించిన కార్యాలను కూడా చేయుట కొరకు దేవుడు తన అమూల్యమైన విశ్వాసాన్ని మనలో ఉంచాడు. మనతో కొనసాగించే వాళ్ళంగా దేవుడు చేశాడు. అట్లాగే చూడండి, ఇంకొక వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. ఎంత అమూల్యమైనది, అద్భుతమైనది అనే ఆ విశ్వాసం మన దగ్గర ఉంది. ఇది గమనించవలసింది. చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయము 6వ వచనం, 5-6 చదువుతున్నాను. అపోస్తలులు మా విశ్వాసమును వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు ఇక్కడ అంటూ ఉన్న మాట చూడండి, మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబడి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడదు అని చెప్పినప్పుడు అది మీకు లోబడును. ఆవగింజంత విశ్వాసం చిన్నది అనమాట. అంత పరిమాణంలో విశ్వాసమే ఇంత గొప్ప కార్యం చేస్తుంది. ఏమిటది? కంబళి చెట్టు వెళ్ళి సముద్రంలో నాటివేయమంటే కంబళి చెట్టు వెళ్ళి అంటే అంత అద్భుతమైన కార్యాలు మనం చేస్తామని యేసుక్రీస్తు ప్రభువారే చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత అమూల్యమైన రక్షణ, అమూల్యమైన విశ్వాసము ద్వారా మనం రక్షణలోనికి వచ్చాము, రక్షణ కొనసాగింపులో కూడా ఉంటా ఉన్నామనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు చూడండి, ఆ విశ్వాసము దినదినము వృద్ధి చెందుట కొరకై యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనము పొందుకున్న ఆత్మ, ఆ ఆత్మ దినదినము వృద్ధి చెందుట ద్వారా ఆత్మ ఫలము, ఆత్మ వరాలు పొందే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. ఈ ఆత్మ ఫలము, ఆత్మ వరాలలో కూడా విశ్వాసం ఉంది. కాబట్టి ఆత్మలో మనము వృద్ధి చెందుతూ ఉన్న కొద్దీ విశ్వాసం అనేది వృద్ధి చెందటం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు జ్ఞాపకం గలతీలకు రాసిన పత్రికలో చూస్తాము. గలతీ 5:22, 5:22.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము. అంటే ఆత్మలో మనము ఎదుగుతూ ఉన్నట్లయితే, ఆత్మ ఫలము ఫలించే వాళ్ళంగా ఉంటే విశ్వాసం ఇంకా వృద్ధి చెందుతుంది, ఇంకా గొప్ప కార్యాలు చేస్తాం. అట్లాగే చూడండి, ఇంకొక వాక్యాన్ని మీకు గమనంలోనికి తీసుకుని వస్తాను. మొదటి కొరింథీ 12వ అధ్యాయం ఆత్మ వరాలను గురించి చెప్తున్నాడు ఇక్కడ. 7వ వచనం నుండి 11వ వచనం వరకు. మధ్యలో మరి ఒకనికి, 9వ వచనం, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును. కాబట్టి ఆత్మ వరాలు అంటే విశ్వాసం అనేది దినదినము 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 వృద్ధి చెందించుకునేదిగా ఉండాలి. ఎంతగా విశ్వాసం వృద్ధి చెందుతుందో అంత గొప్ప కార్యాలు చేస్తాము యేసుక్రీస్తు ప్రభువు వలె. అందుకోసం రక్షణ అంత ఔన్నత్యమైంది. చూడండి, ఈ విశ్వాసము ద్వారా మనకు దేవుడు ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మళ్ళీ మొదట చదువుకున్న వాక్య భాగంలోనికి వస్తా ఉన్నాం. ఈ విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు దేవుడు పరీక్షిస్తూనే ఉంటాడు. ఇప్పుడు చూద్దాం, మొదట చదువుకున్నది మొదటి పేతురు పత్రిక 1:7, నశించి పోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై. యేసుక్రీస్తు ప్రభువు లేదా దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉన్న సమయంలో ఆ పరీక్షకు మనం నిలబడినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు ఏమొస్తుంది? మీకు మెప్పు, ఘనత, మహిమ కలుగుతుంది. కాబట్టి రాకడలో మెప్పు, ఘనత, మహిమ అంత మాత్రమే కాదు సుమా. చూడండి, ఇంకొక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. 2వ తిమోతి 4:7 వచనం, 4:7, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది. విశ్వాసాన్ని కాపాడుకోవటము ద్వారా మధ్య ఆకాశంలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క న్యాయపీఠం దగ్గర ఏ కిరీటాన్ని పొందే వాళ్ళంగా ఉంటాము? నీతి కిరీటాన్ని పొందే అంత గొప్ప విశ్వాసాన్ని రక్షణ ద్వారా మనం పొందుకున్నాం. కాబట్టి ఈ రక్షణ ఔన్నత్యం అనేది ఎంత గొప్పదంటే అది వర్ణింపజాలనని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. ఆ విధమైన రక్షణలోనికి మనల్ని తీసుకుని వచ్చిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత స్తుతులు చెల్లించే వాళ్ళంగా ఉందాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. గొప్ప రక్షణ గురించి ధ్యానించుకోవటంలో సహాయం చేశారు. వింటూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవా రక్షణలోని గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని గ్రహించున్నట్లుగా సహాయం చేయండి. ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించు. యేసు ప్రభువారి నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.